Amadalavalasa municipality పరిధిలోని రావికంటిపేట, సనపలవానిపేట గ్రామంలో గౌరవ శాసనసభ్యులు, రాష్ట్ర PUC chairman Koona Ravikumar, Srikakulam MLA Gondu Shankar పలు వార్డుల్లో శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. బీపీఎస్ బీఆర్ఎస్ నిధులతో సీసీ రోడ్లు మరియు డ్రైనేజీ కాలువల నిర్మాణ పనులు చేపట్టనున్నారు. ఈ సందర్భంగా కూన మాట్లాడుతూ ప్రజల అవసరాలను గుర్తించి మౌలిక వసతుల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. రోడ్లు, పారిశుద్ధ్య సదుపాయాలు మెరుగుపడటం ద్వారా రవాణా సౌకర్యం, ప్రజల ఆరోగ్య పరిస్థితులు మరింత మెరుగుపడతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్, మాజీ municipal chairperson Tammineni Geetha Vidyasagar, Sanapala Dilleswararao, Koona Anjaneyulu, S Murali, Modalavalasa Ramesh, Bora Govinda, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ వార్డు పరిస్థితులు అంతేనా కదా? నిజమే కదా? పెళ్ళి ఏమో ఒకరితో, సంసారం ఏమో ఇంకొకరితో, ఆ కాపురం ఎలా ఉంటుంది? కాబట్టి దీనిని చక్కదిద్దాలని నిర్ణయానికి వచ్చాను నేను. ఆనాడు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు 2014-19 మన ఆమదాలవలస పట్టణంలో సుమారు కొన్ని కోట్ల రూపాయల పనులు చేశాను. ఈ మున్సిపాలిటీ నేను ఎప్పుడూ అభివృద్ధి అనేది ఎక్కడున్నా ప్రజలు అనే భావన నాది. ఇది నా నియోజకవర్గం, నేను ఎమ్మెల్యేని కాదు, అది పక్క నియోజకవర్గం, ఆయన ఎవరో ఎమ్మెల్యే అని నేను చూడను. ప్రజల అవసరాలను బట్టి అక్కడ ఎంతటి సమస్యనైనా పరిష్కరించాలనేదే నా ఆలోచన విధానం. ఆ రోజు గడిచిన 2014-19లో ఈ రోజైనా మీ వార్డులో ఇన్ని రోడ్లు ఉన్నాయి, డ్రైన్లు ఉన్నాయనంటే ఆ రోజు నేను చేసినవి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. అయితే ఇందాక మన పేద రామ్మోహన్ గారు చెప్పారు, ఈ వార్డులో మా మేనత్తని ఇచ్చాం, మా అత్తోరు ఉన్నారు. మీ మేనత్తకి మీ అత్తోరికి అందరికీ చెప్పు, నేను పనులు చేయించడానికి సిద్ధం, ఎన్ని కోట్లైనా తీసుకొచ్చి పనులు చేయిస్తా, కానీ మీరు అడ్డం పెట్టకుండా ఉండండి. ఒక శ్మశానానికి రోడ్డు వేస్తామంటే అడ్డం, ఒక ఈదిలో రోడ్డు వేస్తామంటే అడ్డం, ఒక ఈదిలో కాలువ కడతామంటే అడ్డం. ఇది మనకి ఎప్పుడూ ఒక సామెత ఉంది. ఇవన్నీ కూడా మన గ్రామాలు, మన పీతల మనస్తత్వం తెలుసునా? పీతలు అంటే ఏంటో తెలుసునా లేదా? తెలియదు. పీతల్ని ఆడెవడో ఒక రాజుగారు ఇల్లు కావాలి, ఇవన్నీ మనిషి బతకాలంటే ఇవన్నీ ఉండాలి, పరిశుభ్రమైన వాతావరణం ఉండాలి. నేను అడుగుతా ఉన్నాను, మీ ఈదిలోకి వెళ్దాం, మీరు ఒక్కొక్కడు ఎంత ఈది ఉంచారండి? మెట్టు రోడ్డు మధ్యకి సగం కట్టడం, ఇంకోటి వాళ్ళేమో ఆ గచ్చి తీసుకెళ్ళి ఇంత దెబ్బ పోయడం, ఇంకా మీద నుంచి ఇలా దించడం.
ఇంకోరు వెళ్ళి ఆ తండ్రి గారు అన్నట్టుగా పెద్ద రాయోడు ముందెత్తడం. ఇవన్నీ ఏంటి? ఎవరు నడుస్తారు ఇక్కడ? నేనేం నడుస్తానా? గోండు శంకర్ గారు నడుస్తాడా? ఎప్పుడో మీరు ఎప్పుడో పిలిస్తే ఆదరిస్తే ఒక పూట వస్తాం, ఒక గంట ఉంటాం. కానీ నిత్యం ఉండేది ఎవరు ఇక్కడ? మీరుంటారు. ఈరోజు ఆ రోడ్డు మీద మీరు వాళ్ళు ఇప్పుడు ఆ రోడ్డు చెప్పాడు నందగిరిపేట. ఆ రోజు నేను డ్రైన్ నిర్మించాను. నేను ఆ ఊరు వెళ్తే మురికి నీరంతా ఊర్లోనే ఉంది. వాళ్ళ నూతుల్లోకి ఆ మురికి నీరు అంతా కింద నుంచి వెళ్తా ఉంది. ఏరా ఊరికో పని చేయించావా అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మనుషులు మన ఆలోచనలు మారాలి. చేశా. రైతులకు నా మీద నమ్మకం, నా మీద గౌరవం, అభిమానం, విశ్వాసం. నిన్నటి వరకు ఆ భూమి 15 లక్షలు. ఈ రోజు నేను రోడ్డు వేసాక ఇప్పుడు ఆ భూమి కేవలం 4 నెలల్లోనే ఆ భూమి 45 లక్షలు. ఇది అభివృద్ధి అంటే. మీ జీవితాలు బాగుపడతాయి. ఆ ఊరికి మంచి రోడ్డు ఉంటే మీ భూములకి మీ ఇల్లుకి విలువలు పెరుగుతాయి. రోడ్డు లేని ఇల్లు నువ్వు ఎంతకట్టు శ్మశానంతో సమానం. రోడ్డు లేని ఇల్లు ఎంతకట్టు ఎవరికి కావాలి? ఒక కారు వెళదు, బండి వెళదు, ఆటో వెళదు, అంబులెన్స్ వెళదు. కాబట్టి ఇక్కడ మీరు మేము చేయడానికి మేము సిద్ధం. గతంలో ఉన్న పాలకుల్లా కాదు. ధర్మాన ప్రసాద్ గారు రాష్ట్ర మంత్రివర్యులు, అది ఎంఆర్ గడపడి 20 సంవత్సరాలు చేశాడు ఆయన. ఎన్ని సంవత్సరాలు చేశాడు?